blind పీపుల్కి ఏమీ కనిపించకపోవడం వలన వేరే వాళ్ళ మీద డిపెండ్ అవ్వాల్సి వస్తూ ఉంటుంది. అలాంటప్పుడు taptapsee అని చెప్పేసి అని ఒక ఆండ్రాయిడ్ అప్లికేషన్ దొరుకుతుంది. వన్స్ దీన్ని మనం ఇన్స్టాల్ చేసుకున్నామంటే కనుక ఇది ఆటోమేటిక్గా మన స్క్రీన్ మీద రెండుసార్లు ట్యాప్ చేస్తే, అంటే వేరే వాళ్ళ హెల్ప్ లేకుండా సింపుల్గా స్క్రీన్ మీద రెండుసార్లు ట్యాప్ చేసి ఉన్నామంటే కనుక ఒక ఫోటో అనేది క్యాప్చర్ అవుతుంది. క్యాప్చర్ అయిన తర్వాత ఆటోమేటిక్గా ఆ ఫోటోలో ఏముంది అన్నది మనకి కింద స్క్రీన్ మీద మ్యాటర్, అంటే అందులో చూడలేదు కాబట్టి మ్యాటర్ ఉన్నా యూజ్ లేదు, కానీ ఫోన్లో సెట్టింగ్స్లో యాక్సెసిబిలిటీ సెట్టింగ్స్ ద్వారా మనకి టాక్ బ్యాక్ అనేది ఎనేబుల్ చేసి ఉంటే కనుక అది పైకి చదవబడుతూ ఉంటుంది. సో ఇక్కడ ప్రజెంట్ ఇది ప్రోగ్రెస్లో ఉంది. ఇక్కడ చూశారు కదా, black and grey HP computer monitor turned on అని చెప్పేసి అని చూపిస్తూ ఉంది. అంటే అక్కడ మానిటర్ కంపెనీతో పాటు అది ఆన్ అయ్యింది అన్న విషయాన్ని కూడా అది పర్ఫెక్ట్గా చూపించింది. సో ఇక్కడ చూపించటమే కాదు, మనకి ఇక్కడ నేను ప్రెజెంట్ వచ్చేటప్పటికే దాన్ని టాక్ బ్యాక్ అనే దాన్ని ఆన్ చేయలేదు కాబట్టి అది పైకి వినిపించలేదు. నార్మల్గా అయితే కనుక అది పైకి వినిపిస్తూ ఉంటుంది. ఇలాగా దేన్నైనా కానీ ఇది అవతల ఒక మనిషి ఉన్నా కానీ, లేకపోతే ఒక కలర్ ప్యాంటు షర్టు వేసుకొని ఉన్నా కానీ, లేకపోతే బయట ఏదైనా డోర్ ఉన్నా కానీ, ప్రతి దాన్ని అవతల వాళ్ళు చూసిన ఫీలింగ్ కలిగే విధంగా పైకి చదివి వినిపిస్తూ ఉంటుంది.